ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు SEPTEMBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER ఇరవయో తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఈ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్. కొంత బాగుంటుంది, కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఊగిసలాట, ముందుకెళ్ళాలా వెనక్కి రావాలా అర్థం కాని అయోమయ స్థితి. సహాయం దొరుకుతుంది. దొరికిన సహాయాన్ని సమర్థవంతంగా వినియోగించుకుంటారు. మీ ఉనికి చాటుకుంటారు. గౌరవం పొందే అవకాశం ఉంటుంది. గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నింటిలోనూ కూడా సక్సెస్ పొందుతారు. ఈ రకంగా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ రావడం కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, శాలరీ హైక్స్ అవి కానీ, భార్య భర్త వేరే వేరే లొకేషన్లో ఉద్యోగం చేయవలసి వస్తూ ఉంటే భర్త ఉన్న లొకేషన్ భార్య రావడం, ఒకే కంపెనీలో జాబ్ రావడం, ఇలాంటివి అనేక రకాల శుభాలు పొందే అవకాశం ఈ పదిహేను రోజుల్లో కనబడుతోంది. అయితే ప్రతి సందర్భంలోనూ కొంత డోలాయమానంగా ఉంటుంది. డెసిషన్ తీసుకోవాలా వద్దా, ఇంకా వెయిట్ చేద్దామా, ఇంకా మంచి ఆఫర్ కోసం వెయిట్ చేద్దామా, ఇలాంటి అనేక రకాల సందేహాలు ఉంటాయి. ఎన్ని సందేహాలున్నా కానీ ఎలా ఉన్నప్పుడు కూడా తెగించి నిర్ణయం తీసుకుని జీవితంలో సమస్యల్ని అధిగమించి జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. పదిహేను రోజుల కాలం అనుకూలంగా ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు తర్వాత ఒక మంచి శుభవార్త వింటారు.
ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, కుటుంబ విస్తరణ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ సంబంధించి చేసే అవకాశము, ఫోర్స్ఫుల్గా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఇల్లు లాంటిది కొనే అవకాశము, ఏదైనా కార్ అనేది కొనుక్కునే అవకాశం, ఇలాంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే ఖర్చు తగిన డబ్బు వస్తుంది, రొటేషన్ అవుతూ ఉంటుంది. చాలా కాలం పెండింగ్ ఉన్న ఇల్లు ఏదైనా అమ్మాలనుకున్నారు, పొలం ఏదైనా స్థలం ఏదైనా అమ్మాలనుకున్నారు, అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. మూమెంట్ సడన్గా మూమెంట్ వచ్చి ఈ పదిహేను రోజుల్లో ఆర్థికంగా బాగుండే అవకాశం బలంగా కనబడుతుంది చాలామందికి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of swords, present ten of cups, future six of pentacles. మీ గతంలో కొన్ని విషయాల్లో మీకు ఒక అవగాహన ఉండి ఎలాంటి సమస్యలు ఎదుర్కోవడం కోసం సిద్ధంగా ఉన్నటువంటి స్థితి. ప్రస్తుతం ఎంజాయ్ చేస్తారు లైఫ్ పీస్ఫుల్గా, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఉంటారు, జాయ్ఫుల్గా వాతావరణం అంతా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత డిసప్పాయింట్మెంట్లు కొన్ని విషయాల్లో డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఇప్పుడు అవసరమా కాదా, అత్యవసరమైనప్పుడు డబ్బు ఖర్చు పెట్టద్దు. కొనడం కానీ ఇవన్నీ కూడా ఒక ఆవేశంలో వెళ్ళి ప్రెషర్లో కొనేయడం కాకుండా, మీరు ఇప్పుడు గ్రేట్ ఇండియన్ సేల్స్ ఇవన్నీ వస్తాయి, అమెజాన్ ఇవన్నీ మనకు అవసరమా, అవసరం చెత్తను కొని ఇంట్లో పెట్టుకోవడం వేస్ట్. అలా అవసరం చెత్త కొనొద్దు, కానీ ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టింది సద్వినియోగం అయ్యే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా నైన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా సమీప బంధువులు ఎవరు కొంతమంది సిక్ అవ్వడం కానీ, గొడవ గొడవ పడడం కానీ, మనసు గాయపరిచే సంఘటనలు కుటుంబంలో కొంచెం జరిగే అవకాశం ఉంటుంది. అవేవి మీ మీద ప్రభావాన్ని చూపించవు. ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఏదో చిన్న పెద్ద డిస్కషన్ ఉంటుంది, కొంచెం హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో పట్టించుకోవద్దు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఘర్షణ పడే వాతావరణం వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోండి, దాన్ని సర్దుబాటు చేయండి, కాంప్రమైజ్ అవ్వండి, ప్రశాంతత కోరుకోండి, ఆ రకంగా జీవించాలి. సామాజికంగా కూడా ఒక తెలియని ప్రెషర్ బిల్డప్ అవుతూ ఉండదు. మీరు చెప్పిన ఖర్చులు పెట్టేటప్పుడు కాంపిటీషన్లో పోయి ప్రెషర్ పెట్టుకుని అవసరం లేని చెత్త కొని పెట్టద్దని చెప్పాను కదా. ఇలాగ ఏంటంటే పిల్లలు వచ్చినా వాళ్ళు ఐఫోన్ ఈ ఆఫర్లో వస్తుంది, లేకపోతే ఇంకో ల్యాప్టాప్ ఈ ఆఫర్లో వస్తుంది, ఈ ఫ్రిడ్జ్కి రేట్ ఎలా తగ్గింది కొందామని చెప్పి ఈ ప్రెషర్ పెట్టేసుకొని కంపేర్ చేసి వేరే వాళ్ళతో ఖర్చు పెట్టేస్తే ఇబ్బందులు పడతారు. అందువల్ల ఖర్చు కంట్రోల్ చేసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, ఇంకా చేసిన టవర్కి క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ మీకు చెప్పాను కదా ఇందాక, ఉద్యోగం మారే అవకాశం, ఆడవాళ్ళు ఎవరిని మీ శ్రీవారి దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది, వేరే ప్లేస్లో ఉద్యోగం చేస్తుండని చెప్పాను కదా, ఆ మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు మళ్ళీ అక్కడ చెప్పాను నేను, అవసరమా కదా ఆలోచించి చేయండి అని చెప్పాను. అందువల్ల ఈ చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి ఆలోచించి చేయండి. ఫ్యామిలీ వెల్ఫేర్, ఫ్యామిలీ బెనిఫిట్ కోసం ఏం చేయాలో చేయండి. చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చాక మెటర్నిటీ, మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కోసం మంచి జాబ్స్ ఉంది, స్కూల్ టీచర్గా జాయిన్ అవ్వడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి పిల్లలతో పాటు స్కూల్కి వెళ్ళి తీసుకురావచ్చు ఇలాగని, ఇలాంటి మేజర్ డెసిషన్స్ తీసుకుంటారు. అలాంటి డెసిషన్ ముఖ్యంగా ఆడవాళ్ళు పిల్లల కోసం, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో లాంగ్ టర్మ్ మీకు ఎఫెక్ట్ అవ్వకుండా జాగ్రత్త వహించాలి. మీ శ్రీవారితో కూర్చొని మీరు ఇద్దరు స్థిమితంగా మాట్లాడుకుని ఉద్యోగాల పట్ల మార్పులు చేసుకోవాలి. సడన్గా మీ నెలకు రెండు లక్షల జీతం వస్తుంది, సంవత్సరం ముప్పై లక్షల ప్యాకేజ్ ఉంది, సడన్గా మానేసి ఓ పాతిక వేల జీతం స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యారు అనుకోండి, కెరీర్ మొత్తం పోయినట్టే. మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి ఆ శాలరీకి? ముప్పై లక్షలు మూడు లక్షలకు వస్తే మళ్ళీ ముప్పై లక్షలు ఎప్పుడు వెళ్తారు? వెళ్ళరు జీవితంలో. అందువల్ల ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సడన్ డెసిషన్ తీసుకోవద్దు, ముఖ్యంగా ఆడవాళ్ళ ఉద్యోగం విషయంలో. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. జస్టిస్, వ్యాపారం చేసేవాడు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏమైనా మిస్టేక్స్ చేసి డాక్యుమెంటేషన్ రాంగ్ డాక్యుమెంటేషన్ ఏమి చేసి ఇబ్బందులు పడే అవకాశం, ఈ జీఎస్టీ IT returns అవి ఫైల్ చేయక సరిగా కొంత పొరపాట్లు జరిగి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, పొరపాట్లు పొరపాట్లు చేయవద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, టైం తగిన డబ్బు దొరుకుతుంది, ఇబ్బంది ఏం పడరు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, ఆరోగ్యపరంగా కూడా చెప్పుకునే సమస్యలు అంటే ఏమి ఉండవు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ten of pentacles, ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందులున్నా, ఏ రకమైన సమస్యలున్నా, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏ రకమైన ఇబ్బందులు ఏమన్నప్పుడు కూడా పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇస్తారు. ఈ పదిహేను రోజులు మీరు ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి టైం స్పెండ్ చేయడం, పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వడం, ఇవన్నీ కూడా అలాగా. దానివల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీ సమస్య మీరు ఏదైనా ఇబ్బంది పడుతుంటే ఇంట్లో అందరికీ చెప్పండి, ఇలా మనకి ఫ్యూ ఇలా ఇబ్బంది, ఫ్యూచర్లో ఈ రకమైన ఇబ్బందులు రావచ్చు, లేదా ఫ్యూచర్లో రకమైన బెనిఫిట్లు మనకు రావచ్చు, మనం ఇలా చేయాలి, డిస్కస్ చేసుకోండి ఫ్యామిలీ మెంబర్స్ తోటి. డిస్కస్ చేసి బాగుంటుంది. ఆ రకంగా టైం స్పెండ్ చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఏస్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? నైన్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఇందాక చెప్పాను ఖర్చుల విషయంలో పిల్లలు వచ్చి ఈ అమెజాన్ సేల్ ఎలా ఉంది నాన్న, అది కొని ఇది కొని అని చెప్పి డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టించేస్తారు మీ చేత. అంటే అందరికి కాదు, కొంతమందికే, కొనాలి వద్దు మీరు ఆలోచించుకున్నారు, మీకు కూడా తెలుసు కాబట్టి ఈ రకంగా కాంపిటీషన్లో పోయి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశము. అలాగే రాంగ్ ట్రాన్సాక్షన్, పద్నాలుగు వేలు బదులు లక్ష నలభై వేలకు పేమెంట్ చేసేయడం, లేదా లక్ష నలభై వేలు బదులు పద్నాలుగు లక్షలు పేమెంట్ చేయడం, ఆ పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మగవాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రాడ్ ట్రాన్ ఫ్రాడ్ మూలంగా కానీ ఈ రాంగ్ ట్రాన్సాక్షన్ చేయడం మూలంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఈ పదిహేను రోజులు కూడా కంప్లీట్గా ఆడవారికి ఇబ్బంది లేని బాగుంటుంది, ప్రశాంతంగా ఉండదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్యామిలీ లైఫ్లో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా ఈ కంపారిజన్స్ ఉంటాయి. వాళ్ళు అలా కొనుక్కున్నారు, వీళ్ళు ఎలా కొనుక్కున్నారు, మనం ఇలా చేయలేకపోతున్నాం, ఇలా చేస్తున్నాం, ఈ డిస్ అనవసరమైన డిస్కషన్లు ఉంటాయి. మనసు పాడు చేసుకుంటారు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఈ వాదనలు పెట్టుకోవద్దు. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోండి. పెద్ద పెద్ద ఖర్చుల విషయాలు లాంటివి ఏమైనా ఉంటే వాటిని కొంచెం వాయిదా వేసుకునే ప్రయత్నం చేయండి. అనవసరంగా తొందరపడద్దు. ఖర్చు తప్పదంటే పేమెంట్ చేయాల్సిందే, ఖర్చు పెట్టాల్సిందే తప్పదు అది. కానీ తొందరపడద్దు, నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి తప్ప ప్రశాంతంగా చేయండి, పరిగెట్టద్దు దీనికి కూడా. విద్యార్థులు వెళ్ళి బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏమి ఉండవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది, గోల్డ్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎంప్రెస్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది, త్రీ ఆఫ్ కప్స్. ఇండివిజువల్గా ముగ్గురికి బాగుంది. ధనిష్ట వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా, ఏ ఏ రకమైన ఇబ్బందులున్నా కానీ మీరు అన్నింటిని తట్టుకుంటారు, ముందుకెళ్తారు. మ్యాజిక్ చేసి మీరు ముందుకెళ్తారు. మీ మాటలతో మాయ చేసి మీరు తీసుకెళ్తారు. మాయ మోసం కాదు, మేనేజ్ చేసి. అలాగే శతభిషం వాళ్ళు కూడా బాగుంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఏ రకమైన సమస్య ఏ ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయడం ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. పూర్వభద్ర వాళ్ళు కూడా బాగుంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ గెట్ టుగెదర్లు ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా పర్సనల్ లైఫ్ ప్రయారిటీ పెట్టుకుంటారు. ఈ పదిహేను రోజులు మూడు నక్షత్రాల వాళ్ళు కూడా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు హ్యాంగ్డ్ మ్యాన్ నిత్య పూజ చేసుకుంటే ప్రత్యేక పరిహారం అక్కర్లా. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కార్తవీర్యార్జున ఆరాధన చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః లేదా శివారాధన చేసుకోండి. వనదుర్గా పంచాక్షరి ఓం దుమ్ దుర్గి స్పహ మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ మీరు కూడా అది చేయండి. వనదుర్గా పంచాక్షరి ఓం దుమ్ దుర్గి స్పహ జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను ఇరవై తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఆ రోజు ఈ పరిహారాలతో పాటుగా పితృదోష పితృశాప పరిహారాలన్నీ జరుగుతాయి. అద్భుతమైన పూజలు ఉంటే చూడండి. అలాగే దసరా అమ్మవారు పూజ చేసుకోండి. నవరాత్రుల్లో సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.